స్వాగతం ఎన్నికలకు ముందు అడుగుకో గొయ్యి గజానికో గుంత అనే నినాదంతో తక్షణం రహదారు నిర్మించాలని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అందరం కలిసి దుమ్మెత్తిపోసామని కూటమి ప్రభుత్వంలో రహదారులకు మహత్తదశ వస్తుందని వెంటనే రోడ్లు నిర్మిస్తారని ఆశపడ్డ ప్రజలకు పదహారు నెలలు అవుతున్న నేటికి నిరాశ ఎదురైంది జగంబ నియోజకవర్గంలోని రామవరం నుండి రాజుపాలెం రోడ్డుపై ఏర్పడిన గుంతల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం సమస్యను పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహించడంపై ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని తక్షణం రహదారి నిర్మించాలని డిమాండ్ చేస్తూ వాహనదారులతో కలిసి పాటంశెట్ సూర్యచంద్ర రోడ్డు మీద చెరువులను తలపించే విధంగా ఉన్న నీటిలో చేపలను పడుతున్న నిరసన తెలియజేశారు రోడ్డు నిర్మాణం వెంటనే మొదలు పెట్టండి అని చేత కాకపోతే చెరువులకు లీజుకి ఇవ్వండి అని ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగట్టారు ఈ రోడ్డుపై ప్రయాణించడం ప్రయాణికులకు ఈ రోడ్డుపై ప్రయాణించడం ప్రయాణికులు ప్రాణ సంకటంగా మారిందని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్డు నిర్మాణ పనులు తక్షణం మొదలు పెట్టాలని పాఠశాల సూచన ప్రభుత్వం డిమాండ్ చేశారు ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడు రోడ్డు వేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితి పదిహేను అయినా సరే ఈ రోడ్డు నిర్మాణం జరగలేదు ప్రజలందరి పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరి రామ్వారం నుంచి రాజపాలెం వరకు పదిహేను కిలోమీటర్లు ఇదే రకంగా అడుక్కుపోయి గజానుకోంత కింద ఉంది జగంపేట పెద్దాపురం పిఠాపురం ప్రతిపాడు నాలుగు నియోజకవర్గాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ రహదారి వేలాది వాహనాలు వెళ్తా ఉంటాయి మరి రోడ్లు బాగోపోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు రోడ్లు వేసి ప్రజల ప్రాణాలు కాపాడండి లేదు చేత కాకపోతే ఈ రోడ్ల మీద ఉన్న జోతుల్లో చేపల చెరువులు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం మరి సంపద సృష్టిస్తూ ఉన్నారు ఈ చేపల చెరువుల కింద రోడ్ల మీద వేస్తే సంపద వస్తుంది దయచేసి ఇకనైనా సరే సిగ్గు తెచ్చుకుని ప్రభుత్వం ఈ పదిహేను కిలోమీటర్ల రోడ్డు వెయ్యాలని చెప్పేసి జగ్గంటే నియోజకవర్గ ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం